దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామ శ్రీ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దేవాలయం కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా ఉదయం మొదలుకొని స్వామివారి దర్శనం కోసం భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయ ప్రాంగణమంతా ఓం నమశివాయ నినాదాలతో మారుమ్రోగి భక్తి వాతావరణం నెలకొంది. కార్తీక మాసంలోని తొలి సోమవారానికి హిందూ శాస్త్రాల్లో విశేషమైన ప్రాధాన్యం ఉండడం, ఈ రోజు పరమశివుడు అత్యంత సాన్నిధ్యంగా ఉంటాడని పురాణాలు పేర్కొంటుండడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక దీపం వెలిగించడం, సోమవారం వ్రతం ఆచరించడం ద్వారా శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదిస్తారని విశ్వాసం. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, రుద్రాభిషేకాలు నిర్వహించగా వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం తరలివచ్చి పూజలు చేశారు. ఆలయ ఈవో అల్లు వెంకట దుర్గా భవానీ మాట్లాడుతూ భక్తుల రద్దీ దృష్ట్యా క్యూ లైన్లలో ఆడవారికి, మగవారికి వేర్వేరు మార్గాలు ఏర్పాటు చేశామని, మంచినీటి సదుపాయం, టాయిలెట్ సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు చేశామని అన్నారు. శీఘ్ర దర్శనం, ఉచిత దర్శనం రెండు అందుబాటులో ఉన్నాయని, భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతోందని అన్నారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కార్తీక మాస తొలి సోమవారం శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే తుఫాన్ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి ప్రభుత్వ సూచనలు పాటించాలని అన్నారు.
ఓం నమః శివాయ. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కార్తీక మొదటి సోమవార శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం అనగానే విశిష్టత అంతా శివోహం, శివుడి జపంతోనే, ఓం నమ శివాయ జపంతోనే ఈ నెలంతా గడుపుతూ ఉంటారు భక్తులందరూ కూడా. మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదైతే మెంత సైక్లోన్ ఎఫెక్ట్తో ఉందో ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఏదైతే ఈ ప్రమాదరీత్యా మెంత తుఫాన్ ప్రమాదరీత్యా స్కూళ్ళకి సెలవు ఇచ్చారో పిల్లలందరినీ కూడా తమ ఆధీనంలో పెట్టుకుని ఇంటి వద్ద నుంచి బయటకు పంపే పంపకుండా సురక్షితంగా ఉంచాలని, అదేవిధంగా ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం పూర్తిగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవటం జరిగింది. ఇటు విద్యుత్ శాఖ అధికారులని, పోలీస్ సిబ్బందిని, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ని కూడా ఎరెక్ట్ చేయడం జరిగింది. అలాగే తుఫాన్ షెల్టర్ హోమ్స్ అనేవి ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గంలో కోటిపల్లి, అటు శేర్లంక గ్రామాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా పూర్తిగా కాచిన వేడి నీళ్ళే తీసుకోవాలి. అదేవిధంగా ఈ డెంగ్యూ, మలేరియా ఇలాంటి అంటువ్యాధి ఈ వ్యాధులు వారిని పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటారని, పూర్తిగా అందరూ సురక్షితంగా ఉండాలని, అలాగే ఆ భీమేశ్వర స్వామి ఆశీస్సులు మరి మెండుగా ఈ ఏదైతే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి కార్తీక సోమవారం మొదటి సోమవారం శుభాకాంక్షలు. అంతా శివోహం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. మోంతా తుఫాన్ ఎదుర్కొనేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోంది. అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరించాలన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ. కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడిన దేవాలయాలు. తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. A P State Government Retired Employees Association ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బ్రాంచ్ యాభైవ వార్షికోత్సవం. ప్రముఖుల సమక్షంలో ప్రత్యేక సంచిక సావనీరు ఆవిష్కరణ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.